హాయ్ అండి, welcome to our channel I D I Properties. మన తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ యొక్క ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని రోడ్ డెవలప్మెంట్స్లో ఒక కొత్త ట్రెండ్ అయితే సెట్ చేస్తున్నారు. అందులో భాగంగా మన Telangana government regional ring road, link roads, radial roads and green field roads అనేది డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా inner ring road to outer ring road and outer ring road నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు అరవై రేడియల్ రోడ్స్ని డెవలప్మెంట్ చేస్తున్నారు. అదేవిధంగా తొమ్మిది నేషనల్ హైవేస్ అండ్ రెండు స్టేట్ హైవేలను టూ హండ్రెడ్ ఫీట్ కింద ఎక్స్పాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా తొమ్మిది గ్రీన్ ఫీల్డ్ హైవేలను ప్రపోజ్ చేశారు. ఈ తొమ్మిది గ్రీన్ ఫీల్డ్ హైవేస్ మన తెలంగాణ యొక్క కంప్లీట్ ముఖ చిత్రాన్ని చేంజ్ చేయబోతున్నాయి. ఎందుకు అంటే ఇవి ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఎక్స్పాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా వీటి యొక్క విడ్త్ అనేది మూడు వందల ఫీట్లు అయి ఉంటుంది. సో ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేకి left side and right side industrial park, I T park and logistic పార్క్లని development చేయడం జరుగుతుంది. సో ఇందుకోసం టూ మోడల్స్ని ప్రపోజ్ చేశారు. అందులో ఫస్ట్ ప్రపోజల్ ఏంటంటే left and right side one kilometre వరకు డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. సెకండ్ ప్రపోజల్లో హాఫ్ కిలోమీటర్ వరకు డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఈ డెవలప్మెంట్ కూడా ఎలా అంటే ఈ గ్రీన్ఫీల్డ్ హైవేకి left and right side ten ten acres కింద ల్యాండ్ పార్సల్స్ని డెవలప్ చేసి అందులో లాజిస్టిక్ పార్క్ కానీ, ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ, IT parks కానీ ఇచ్చి ఎవరైతే ల్యాండ్ లార్డ్ ఉంటారో వాళ్ళకు షేర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ తొమ్మిది గ్రీన్ఫీల్డ్ హైవేవో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఈ తొమ్మిది గ్రీన్ఫీల్డ్ హైవేలో మొదటిది మనకు ఎగ్జిట్ నంబర్ థర్టీన్ రావిర్యాల నుంచి ఆమన్గల్ వరకు మొత్తం నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉంటుంది. రెండవది వచ్చి కోహెడ నుంచి గుడి మల్కాపూర్ వరకు ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉంటుంది. మూడవది వచ్చేసి ఎగ్జిట్ నంబర్ టెన్ తారామతిపేట నుంచి ఎర్రంబల్లె ముప్పై ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్లు డెవలప్ చేస్తారు. నాలుగవది వచ్చేసి ఎగ్జిట్ నంబర్ ఎయిట్ కీసర నుంచి కోమటికుంట ఇరవై తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్లు డెవలప్ చేస్తారు. ఐదవది వచ్చేసి సుల్తాన్పూర్ నుంచి అంగడిపేట్, ఇది ఇరవై నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్ డెవలప్ చేస్తారు. ఆరవది వచ్చేసి మనకు కొల్లూరు నుంచి పులిమామిడి కంప్లీట్గా twenty seven point six kilometres development చేయడం జరుగుతుంది. సో ఏడవది వచ్చేసి మనకు పెద్ద గోల్కొండ నుంచి బుర్గుల్ ముప్పై ఒక్క కిలోమీటర్లు. సో ఎనిమిదవది వచ్చేసి మనకు పెద్ద గోల్కొండ నుంచి కేశంపేట, ఇది మొత్తం ముప్పై పాయింట్ ఆరు కిలోమీటర్లు ఉంటుంది. సో తొమ్మిదవది వచ్చేసి మనకు పెద్ద గోల్కొండ నుంచి తలకండపల్లె, సో ఇది మొత్తం ముప్పై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది.
ఈ తొమ్మిది గ్రీన్ఫీల్డ్ హైవేలలో మొదటిది ఏదైతే రావిర్యాల నుంచి ఆమంగల్ వరకు మొత్తం forty one point five కిలోమీటర్లు డెవలప్ చేస్తున్నారో ఇదే అతిపెద్ద గ్రీన్ఫీల్డ్ హైవే. సో దీనికోసం మన ఫైనాన్స్ మినిస్టర్ అయితే ఈరోజు రెండు వేల కోట్లు అనేది అలొకేట్ చేయడం జరిగింది. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే యొక్క డెవలప్మెంట్ కోసం తొలి దశలో మొత్తం ఆరు మండలాల్లో పదిహేను గ్రామాలలో తొమ్మిది వందల పదహారు ఎకరాలు అన్నది ల్యాండ్ అనేది అక్వైర్ చేస్తున్నారండి. సో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి ఏదైతే ప్రపోజ్ చేస్తున్న గ్రీన్ఫీల్డ్ హైవే ఉందో ఇందులో ఏ ఏ మండలాలు ఏ ఏ విలేజెస్లో వెళ్తుందో ఒకసారి చూద్దాం. మహేశ్వరం మండలం వచ్చేసి కంగర్కుర్ద్ నుంచి, ఇబ్రహీంపట్నం మండలం నుంచి కొంగరకాలం, ఫిరోజ్గూడ విలేజ్లలో, కందుకూరు మండలం వచ్చేసి లేమూర్, తిమ్మాపూర్, రాచ్లూర్, గుమ్మడవల్లి, పంజగూడ, మీర్ఖాన్పేటు, ముచ్చెర్ల, యాచారం మండలం వచ్చేసి కుర్మిద్ద, కడ్తాల్ మండల్ వచ్చేసి కడ్తాల్, ముద్విన్, ఆమంగల్ మంగల్ వచ్చి ఆమంగల్, ఆకుతోటపల్లి. సో ఈ విలేజెస్ నుంచి ఈ గ్రీన్ఫీల్డ్ హైవే అనేది వెళ్ళడం జరుగుతుంది. సో ఇందులో మొత్తం ఫారెస్ట్ ఏరియా వచ్చేసి మనకు ఎనిమిది కిలోమీటర్లు, మొత్తం నూట అరవై తొమ్మిది ఎకరాలు ఉంటుంది. టీజీఐఐసి ల్యాండ్ వచ్చేసి మొత్తం ఏడు కిలోమీటర్లు, నూట యాభై ఆరు ఎకరాలు ఉంటుంది. గవర్నమెంట్ ల్యాండ్ వచ్చి వన్ కిలోమీటర్స్, మొత్తం ఇరవై మూడు ఎకరాలు ఉంటుంది. సో పట్టా ల్యాండ్స్ వచ్చేసి మొత్తం ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అది మొత్తం రెండు వందల అరవై ఎనిమిది ఎకరాలు ఉంటుంది. సో టోటల్గా తొమ్మిది వందల పదహారు ఎకరాలకు ఈ గ్రీన్ఫీల్డ్ హైవేని డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది.